హాయ్ ఫ్రెండ్స్, నువ్వు ఏం చేస్తావు? ఏం వండుతావు?
ఉత్త చారు కాస్తాను ఇవాళ.
సరే,
ఎండు చేపలు ఉన్నాయి, ఎండు చేప వేపేస్తాను.
ఇక ఉత్తి చారు కాసిన పర్లేదు, ఎన్ని చేపలు ఉండదు ఇప్పుడు. అది నంచుకుని తినేచ్చు.
ఇవాళ పిల్లలు కొత్త బ్యాగులు వేసుకుని వెళ్తారట.
ఆహా, అందులో షిఫ్ట్ చేస్తారా?
పాత బ్యాగుల్లో ఇందులో షిఫ్ట్ చేసేసుకుంటారు.
ఆహా. సరే, వెళ్తాను అయితే, లేట్ అయిపోద్ది. Bye.
Bye. Hi friends, welcome back to our channel.
Hi friends,
First time మా వీడియో చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసి ఒక లైక్ అయితే చేయండి. పిల్లల్ని అయితే స్కూల్కి రెడీ చేస్తున్నాను అనమాట. ఈరోజు ఒకరు స్టైల్ చేసేస్తారు
నేను స్టార్ట్ చేయను.
కొత్త బ్యాగులు కదమ్మా. ఈరోజే ఈరోజే పట్టుకెళ్ళిపోతారని ఫ్రెండ్స్ కొత్త బ్యాగులు. నిన్నే ఓపెన్ చేసాం, ఇవాళ పట్టుకెళ్ళిపోతాను అంటున్నారు. బాగున్నాయి కదమ్మా బ్యాగులు. ఎగ్జామ్స్ అన్నారు, ఏ రోజు నుంచేనా?
ఈరోజు
రేపటి నుంచి.
రేపు
ఈ రోజు నుంచే
ఈ రోజు నుంచి కాదు, రేపటి నుంచే.
ఎన్నో తారీఖు?
నాలుగు.
ఈ రోజు నుంచే
ఇవాళ మూడో తారీఖు అమ్మా. బెదిరిచ్చేస్తున్నావు అన్నీ.
మరి అలాగే చెప్పి
ఎవరు చెప్పారు నీకు?
ఫ్రెండ్స్
వాళ్ళు చెప్తారేటి, మాకు సార్లు చెప్పారు.
నాకు చాలా చెప్పారు.
పోన్లే వదిలే.
సిద్ధెల్లి నీ ఎగ్జామ్ నువ్వు ఇవాళ రాసి, అన్నీ రేపు రాస్తాడు లేట్గా. జోళ్ళు నచ్చినాయా మీకు? స్కూల్కి వేసుకెళ్తారా జోళ్ళు?
అని మొహమాట పెట్టు.
అన్నీ కొంచెం ఫీల్ అవుతున్నాడులే. ఎందుకు ఫీల్ అవుతున్నాడో వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్. వెనకాల ఉన్నాడు కదా ఇప్పుడు కెమెరామ్యాన్ లాగా.
Hi friends.
నేను హాయ్ చెప్పేసి
నువ్వు చెప్పేసావులే. సరిపోయింది ఉప్పు. గింజి కూడా తాగండి, చల్లగా ఉంటుంది కడుపులోని.
సరిపోయింది.
బ్యాగ్లు అయితే చదిరేసుకున్నారు ఫ్రెండ్స్. నిన్న సాయంత్రం చదిరేశారు.
నేనైతే పొద్దున్న చదివా.
నువ్వు పొద్దున్న చదిరావు, కొన్ని కొన్ని చదిరేసి ఇంకోండి.
అట్లే అట్లే.
అట్లే అమ్మా, ఇదో జిప్పు, మళ్ళీ ఏది జిప్పులు. ఇగో అమ్మా, ఇది దగ్గర నా లాగేసావా? అయ్య బాబాయ్, మరి నీకు నీకు తెలుసు కదా, పోలే నేను తీయలేవు, మళ్ళీ లేటు మీకు.
అది అంతే.
దీంట్లో కంచం పెట్టుకుంటుంది.
మరి ఎట్టుకైతే
నాకు అలా థర్డ్ జిప్లో కంతమండి.
ఇది ఇది ఇది
ఇదా ఇదా
అదే
ఇదే.
చాలా జిప్పులు ఉన్నాయి అన్ని బ్యాగ్కి.
కరెక్ట్గా సరిపోయింది నాకు బ్యాగ్ ఇది.
ఇందులో ఏమిటో
అందులో డిక్షనరీ
డిక్షనరీ, ఇందులోనే
అవి ఏమో ఇప్పుడు తీయకమ్మ లేట్ అయిపోతుంది.
దీనిలో ఈ పక్క నుంచి తీయటమ్మా
అయ్యి బాబోయ్, దొరకలేదేంటి?
బాక్స్ తీసే. మరి ఈ దగ్గర లాగేసాను, ఈ ఎందుకు లాగావు, ఎలా తీయాలి ఇప్పుడు ఇది నాకు అర్థం కాలేదు.
అయ్యి బాబా, అలా లాగేస్తున్నా పెట్టదాన్ని ఇక్కడ.
అలాగ ఉండే
మనం బాక్స్ ఎక్కడ పెట్టుకున్నాం?
నీ ఎన్ని పుస్తకాలైనా పడేసేలాగా ఉంది బ్యాగ్ ఇది. చాలా పెద్దది ఇది బ్యాగ్, బాగుంది.
బాక్స్ ఎక్కడ పెట్టుకున్నాను?
బాక్స్ ఎక్కడేటి?
ఇక్కడ దీంట్లోనా? దీంట్లోనే.
జిప్పులు చాలా గట్టిగానే ఉన్నాయి.
బ్యాగు గట్టిదే.
ఈ పక్కన ఎడేస్తున్నాను బాటిల్. ఏది బాటిల్ కదా, రెండు ఉన్నాయా?
ఎడం ఎడం పక్కనట్టు.
ఇదే నీ నీ బ్యాగ్కి రెండు ఉన్నాయి కానీ చింతల బ్యాగ్ ఒకటే.
అయ్యి బాబోయ్, అయ్యి బాబోయ్,
బ్యాగ్లు అయితే రెడీ.
ఇప్పుడు వెళ్తాం లేట్.
అమ్మ స్టిక్కర్ పెట్టుకో, మొఖానికి స్టిక్కర్ పెట్టుకుని రైలు.
ఇది గట్టిగా లాగా వెనక్కి
లాగుతానులే.
పాంకోవడం రాదు. అయిపోయింది పౌడర్ పాంకోవడం.
అయిపోయింది.
బొవ్వలు తినండి. ఇవాళ స్పెషల్ మీ బల్లోని?
ఏ రోజు
బిర్యానీ,
సోమవారం సోమవారం బిర్యానీలు.
బంగాళదుంప కూర, గుడ్డు చిక్కి.
మీరే చక్కగా బిర్యానీలు తింటారు, మేము చారు తినాలి అయితేనే ఇప్పుడు. అయ్య బాబు, పుస్తకాలు అన్నీ చదివేసావా?
మరి జిప్పులు ఖాళీగా ఉంటే బాగోదు.
ఆహా, బోరు వచ్చేది కదా చిన్నోడు, కొన్ని పుస్తకాలు దాసేసుకోలేకపోయావా?
ఇందులో ఉంటాయి.
దాచేసుకోవాలా?
అయ్య బాబు, లే ఆహా లేగా బ్యాగ్ పట్టి పడిపోయేలాగా ఉన్నామ్మ నువ్వు.
అది
రండి.
ఓకే అమ్మా,
ఇగో నా జోలు.
ఈ ఈ స్కై కలర్ నీకు, పింక్ కలర్ చింతలకి.
చూడు, సరే.
బాబు ఫీల్ అయ్యాడు అని చెప్పాను కదా ఫ్రెండ్స్ ఫస్ట్నే. జోడు సరిపోలేదు తెగ ఫీల్ అయిపోతున్నాడు. జోడైతే చాలా బాగా నచ్చేసిందంట, కాకపోతే కురస వచ్చింది. ఇంకా చెల్లిని తీసేసుకోమంటున్నాడు బ్యా జోడిని. కానీ చాలా బాగున్నాయి జోళ్ళు బ్యాగులు కదా.
నాకైతే బ్యాగులు సూపర్ నచ్చింది.
Thank you చెప్పండి.
Thank you madam.
Thank you madam.
ఇంక వెనక్కి వెళ్ళి వెనక్కి వెళ్ళి బాగా కనిపించలేదు.
బాబాయ్
పువ్వా? పువ్వు ఎట్నా అని చెప్పు.
పువ్వు ఇప్పుడు వద్దామా?
ఒకటే ఉంది పువ్వు. వెనక్కి తిరగండి బ్యాగులు. బాగున్నాయి.
కన్నా బ్యాగ్ కొద్ది పెద్దగా ఉంటుంది కదా,
సెవెంత్ క్లాస్కి ఆ బ్యాగ్ కరెక్ట్గా సరిపోతుంది నీకు.
చూడమా ఎంత పొడుగ్గున్నాయో.
పొడుగ్గుంటే బాగోదు.
జోడు చింతలు వేసేసుకుంటుందిలే ఇంకా.
ముందు వేసుకో, తర్వాత వేసుకో, తర్వాత ఎత్తి చెప్పేసుకో.
బాయ్ బాయ్ చిన్నాడు.
బాయ్ బాయ్ బాయ్.
బ్యాగులు అయితే సూపర్ ఉన్నాయి. పాపం మా బాబు అయితే చెప్పులు చిన్నవి అయినాయని ఫీల్ అయ్యాడు. పిల్లలు స్కూల్కి వెళ్ళాక పొయ్యి మీద చారు అయితే పెట్టాను. ముందు చారు కాస్తానని చెప్పాను కానీ ఇంట్లో చింతపండు ఎంతో లేదు ఫ్రెండ్స్. కొంచెమే ఉంటే చింతపండు, రెండు టమాటాలు, కొంచెం కొత్తిమీర వేసి కాస్త పసుపు, ఉప్పు, కారం కూడా వేసి చారు మరగపెడుతున్నాను. టేస్ట్ ఎలా ఉంటుందో మరి. చింతపండు టమాటాలు కలిపి చేస్తున్నాను కదా ఈరోజు చారు. చారు అయితే మరిగింది ఫ్రెండ్స్, పక్కన పెట్టాను. ముందు ఉప్పు కారం వేస్తాను. కారం అది ఇక్కడే ఉంది, కారం డబ్బు ఎత్తుకేసుకుంటున్నాను. ఎండు చేపలు అయిపోదాం అనుకున్నాను కానీ ఉత్తి చారులోకి కొన్ని ఉన్నాయి. వంకాయ కూరలోను బెండకాయ కూరలోను వేయనాక పనికొస్తాయి కదని ఐదులేసి మూడు కోడిగుడ్లు రెండు అట్ల కింద కాల్చేస్తాను. ఇందులో కొన్ని ఉల్లిపాయలు, ఉప్పు ముందుగా వేసి కొన్ని నీళ్ళు వేసి కరగబెట్టాను ఫ్రెండ్స్, సాల్ట్ లేదని.
ఎండు చేప బాగానే ఉంటుంది, చారులో నంచుకోనికి కోడిగుడ్డు బాగానే ఉంటుంది. దలసరిగా వచ్చేసింది అట్టు, ఎక్కువ పోయింది. ఇంకోండి ఫ్రెండ్స్ అట్టు ఇంకోటి వేస్తాను. మంట ఎక్కువైపోయి అడిగి కాలిపోతుంది. రేకు బాగా హీట్ ఎక్కువైపోయి ఇది కొంచెం ఎక్కువ కాలిపోయింది. ఇంకోండి ఫ్రెండ్స్ రెండు అట్లు రెడీ. చారు తాలింపు పెడతాను ఈసారి.
అంటే చిన్న గిన్నె కదా, అందుకు కొంచెం బెడ్ల దగ్గర జరుపుతున్నాను. తాలింపులోకి ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, జీలకర్ర మాత్రమే ఉన్నాయి. కరివేపాకు లేదు. మరిగిన తర్వాత శుభ్రంగా వడకట్టేసిన చారు. టమాటాలు దాని నిండా తుక్కులా కనపడుతుంది మా ఆయనకి. మళ్ళీ తుక్కేసి వండేసావా బుజ్జి అంటాడు. చారు తాలింపు పెట్టడం అయితే పూర్తయింది. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ టమాటాకాయ చింతపండు చారు, ఇంకా కోడిగుడ్డు అట్టు. మీ ఇంట్లో స్పెషల్ ఏంటో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే like, share, subscribe to my channel. మరొక మంచి వీడియోలోకి వెళ్దాం. Thanks for watching. Bye.